హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ వీడియో ఏంటంటే, సారీ అండి లేట్ అయింది, ఏమనుకోకండి. కొంతమంది అడిగారు కూడా ఇంకా part-2 video పెట్టలేదని. అదే అండి, అరుణాచలం part-1 video అయితే అప్లోడ్ చేశాను, ఇంకా part-2 video ఇంకా చేయలేదని అయితే అన్నారు. సో ఈ వీడియోలో మోక్ష మార్గము అన్నీ మేము ఇది ఇంకా గిరి ప్రదక్షిణ అంతా పూర్తి జరిగేది ఈ వ్లాగ్లోనే అండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం మాత్రం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేయండి. ఆల్ అని నోటిఫికేషన్ పెట్టేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా మేము రెడీ అయ్యి వెళ్ళేసరికి, బయలుదేరేసరికి 11 అలా అయిందండి. ఇట్లా ఒక 2 కిలోమీటర్స్ వరకు వెళ్ళేసరికి ఇంకా ఇక్కడ అన్నదానం జరుగుతుందనమాట. సో మేము ఇక్కడ భోజనం చేయడానికైతే లంచ్ టైంకి వెళ్ళాము. కరెక్ట్గా 1:30 1 అట్లా అవుతుంది అనుకుంటా. ఇంకా ఇక్కడ చాలా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారండి భోజనము ఈ ఆశ్రమంలో మాత్రం. ఇట్లా పులిహోర, అలాగే దద్దోజనము, సాంబార్ అయితే పెట్టారు. చాలా చక్కగా పెట్టారు భోజనం అయితే. ఇక్కడ చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారో స్వామివారికి ఇట్లా ఇది. ఇంకా మోక్ష మార్గంకి అయితే వచ్చేసామండి. మోక్ష మార్గం కూడా చాలా బాగా జరిగింది. డెఫినెట్గా అరుణాచలం వెళ్ళిన వారందరూ గిరి ప్రదక్షిణ చేసే వాళ్ళే కాదండి, చెయ్యని వాళ్ళు కూడా మోక్ష మార్గం నుంచి రావాలంటే మనం బస్సులో అయినా వెళ్ళి ఇక్కడ ఆపుతారండి. మనము ఇట్లా మోక్ష మార్గం నుంచి రావచ్చు. పెద్దవాళ్ళు, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ వస్తున్నారు. వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ మోక్ష మార్గం అయితే మిస్ అవ్వకుండా చేయాలని అయితే అనుకుంటారు. సో మేము కూడా చేసామండి. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూస్తూ ఉండండి. వీడియో అయితే చాలా బాగుంటుందండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అరుణాచలం వెళ్ళాలంటే అంత ఈజీ కాదు. మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నామండి, ఇప్పటికైతే కుదిరింది. అది కూడా మా హస్బెండ్ రాలేదు, అట్లా కొంతమంది అయితే మిస్ అయ్యారనమాట. ఇంకా కుదిరిన వరకు వెళ్దాం అనేసి అందరం అయితే వెళ్ళాము. ఇప్పుడు మా పూర్ణిమ వస్తుంది చూడండి. అసలు మా పూర్ణి కూడా గిరి ప్రదక్షిణ చేసింది. మా పిల్లలు ఎవరూ చేయలేదు, ఈ పాప తప్పక. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను వస్తున్నాను ఇప్పుడు. యాక్చువల్గా మా అన్న అయితే ఇలా వీడియో వరకు చూశారు కదా, భోజనాల వరకు వచ్చాడు. ఇంకా ఆ తర్వాత నేను నడవలేను, మీరు కూడా రండి, ఆటోలో వెళ్ళిపోదాము, ఆ గిరి ప్రదక్షిణ వద్దులే, డైరెక్ట్గా దర్శనానికి వెళ్దాము అని అయితే అన్నాడు అనమాట. బట్ మేమైతే వినలేదు, లేదు గిరి ప్రదక్షిణ చేయాల్సిందే అని అయితే అనుకున్నాం అనమాట. ఇంకా వన్ బై వన్ మేము వస్తున్నాం అనమాట. ఇప్పుడే మా పెద్దక్క వస్తుంది. ఫస్ట్ మేమిద్దరం వచ్చేసాము.
ఇలా ఉంటుందండి, అంత ఈజీనే, అంత కష్టమైతే ఏం కాదు, బాగుంటుంది. చూడండి క్యూలో ఎంతమంది ఉన్నారో. మేము వెళ్ళే సమయం ఈవినింగ్ అయిపోయింది అనమాట. అంటే I mean 4, 3:30 ఆ టైంకి అంతా అందరూ లంచ్ చేసి ఇట్లా వచ్చారనమాట. బట్ అందరం బాగా యాక్టివ్గా అందరం ఉన్నాం కాబట్టి బాగానే నడిచామనే చెప్పాలి. అది సమ్మర్లో అయితే నడవలేమేమో. మేము వెళ్ళినప్పుడు చాలా చల్లగానే ఉండింది. ఈవినింగ్ వరకు నడిచామండి. బయటకు వచ్చేసరికి 7:30, 8:30 అట్లా అయిందనమాట టైము. దర్శనం చేసుకొని వచ్చేసరికి పగలైతే చాలా జనాలు ఉన్నారనమాట. ఇంకా మేము గిరి ప్రదక్షిణ పూర్తయి వెళ్ళే సమయంకి కొంచెం జనాలు అయితే తగ్గారు. స్పెషల్ దర్శనంకే వెళ్ళాము, లేకపోతే ఫ్రీ దర్శనంకి వెళ్తే ఇంకా ఇబ్బంది అయ్యేది. అసలు గుళ్ళోకి వెళ్ళినా కూడా గుళ్ళో నుంచి బయటికి రావడానికే చాలా టైం పడుతుంది అనమాట. అంత పెద్ద టెంపుల్, చాలా బాగుంటుందండి. ఈ టెంపుల్లో ఏంటంటే మొబైల్స్ కూడా అలౌ చేస్తారు. ఇంకా మా దివ్య, మా అక్క వాళ్ళిద్దరు కూడా వచ్చేసారనమాట. ఇంక ఇక్కడ బయటకు వచ్చి నందికి దండం పెట్టేసుకొని, ఇంకా స్వామివారు ఈవినింగ్ అయింది కదా, ఈ టైంలో హారతి అది ఇస్తున్నారు. ఇంకా మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు చూడండి ఇక్కడ మ్యాపింగ్ అనేది ఉంటుందన్నమాట. మనం ఎంతవరకు వచ్చాము ఏంటి అనేది ఇట్లా చూసుకుంటూ వెళ్ళొచ్చు, లేదంటే మన మొబైల్లో మ్యాపింగ్ అయినా పెట్టుకొని వెళ్ళొచ్చు.
చూడండి, ఇంకా నడిచి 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 ఫుల్ అలసిపోయినాము. మొత్తానికైతే కంప్లీట్ చేసామన్నమాట. చూడండి ఇప్పుడు మా వాళ్ళ పొజిషన్ ఎట్టుంది. ఇంకొక ఆమె అయితే ఆడొస్తుంది వెనకాల. అదిగో అక్కడ వస్తుంది చూడండి. మా పూర్ణి కూడా నడిచింది పాపం మాతో పాటు. మొత్తానికి రీచ్ అయిపోయినాము. ఇంకా గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం మనము.
Exit the roundabout onto Polur Road.
ఇంకా గిరి ప్రదక్షిణం అయిపోయిందిలే అనుకుంటే అక్కడి నుంచి వెళ్ళడానికి టెంపుల్ దగ్గరికి కూడా చాలా నడవాల్సి వచ్చిందండి. ఇంకా అసలు చాలా ఇదైపోయాము. బట్ దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది. ఇంకా టెంపుల్ లోపలండి, ఇక్కడ మొబైల్స్ కూడా అలౌ చేస్తారు. బట్ నేనైతే వీడియో తీయలేదు.
హాయ్ ఫ్రెండ్స్, మా దర్శనము అంతా అయిపోయింది.
ఖచ్చితంగా మీరు అందరూ వెళ్ళి దర్శనం చేసుకోవాలి స్వామివారిని అయితే.
ఇంకా మేమైతే ట్రైన్ కోసం వచ్చాము తిరువన్నామలై నుంచి తిరుపతికి.
ఎవరికైతే కోరిక ఉందో డెఫినెట్గా వెళ్ళి చూడండి స్వామివారిని కుదిరినంత వరకు.
సో టికెట్స్ అన్నీ తీసుకొని ఇక్కడ అందరం వెయిట్ చేస్తున్నాం. చూడండి, పిల్ల పీచు పిల్ల బీరకాయ అందరూ.
ఈక పాకదండం.
చీకపాకడంటమా ఏంది నాన్న అది? ఇంకా అందరం ఇక్కడ రైల్వే స్టేషన్లో వెయిట్ చేస్తున్నాము.
ఆ బ్యాగ్ వద్దంటే వేసుకున్నారు అందరూ, దానికోసం కొట్టుకుంటున్నారు.
చూడండి, తిరువన్నామలై Railway station.
బర్తులే ఉన్నాయి దీంట్లో. చూసారు కదా, మా పిల్లలైతే ఈ ట్రైన్ జర్నీ బాగా అంటే బాగా ఎంజాయ్ చేశారు, అసలు మామూలుగా కాదు. ఇంకా ట్రైన్ కోసం వెయిట్ చేశాం కదా, మా పిల్ల పీసు బీరకాయలు అందరు కూడా అసలు చాలా బాగా ఎంజాయ్ చేశారండి. అసలు కొట్టుకోవడం కూడా లేదు. నార్మల్గా పిల్లలందరూ ఉన్నప్పుడు కొట్టుకోవడం అది కామనే కదా. బాగా ఎంజాయ్ చేశారండి పిల్లలందరూ కూడా. చూడండి, ఇంకా మా అమ్మ ఏమో కొనిపిస్తానే ఉంటుంది, వీళ్ళేమో కొనుక్కుంటానే ఉంటారు, తింటానే ఉంటారు. ఇంకా ఎర్లీ మార్నింగే లేచి మేము రెడీ అయ్యేసి, దర్శనం అది పూర్తయిపోయింది కదా, ఇంకా రెడీ అయ్యేసి తిరుపతికి ఫస్ట్ ట్రైన్ తీసుకున్నాము. తిరుపతి నుంచి మళ్ళీ కడపకి ట్రైన్లో వచ్చామన్నమాట. చాలా బాగా జరిగిందండి, సాఫీగా జరిగింది. ఈ అరుణాచలం ట్రిప్ మాత్రం ఇంకా ఎప్పుడు వెళ్ళినా ట్రైన్లోనే వెళ్ళాలి అని అయితే అనిపించింది అనమాట మా అందరికీ కూడా. ఆ రోజు మా పునీత్ది బర్త్డే కూడా, అందరం హ్యాపీ బర్త్డే పునీత్ అని కూడా చెప్పాం బిలేటెడ్గా. ఇంకా ఈవినింగ్ వెళ్ళాక వాడికి కేక్ అది కట్ చేసామన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, వేలూరు అండి, వేలూరు కోట ఉంటుంది కదా, అది చూపించడానికి ట్రై చేస్తున్నాను. అంత క్లియర్గా కనపడకపోవచ్చు. అస్సలు ఇంకా క్లైమేట్ అయితే మామూలుగా అంటే మామూలుగా లేదండి. ఎప్పుడైనా ట్రిప్స్కి వెళ్ళాలంటే సమ్మర్లో కాకుండా ఇట్లా వింటర్ టైంలో వెళ్తే చాలా బాగుంటుందన్నమాట, ప్లెజెంట్గా. ఇంకా దారి పొడవునా ఇట్లా టెంపుల్స్, ఇది ఒంటిమిట్ట అండి, అర్థమవుతుంది అనుకుంటా మీకు. ఒంటిమిట్ట టెంపుల్ అనమాట, కడపలో ఉన్నటువంటి ఒంటిమిట్ట టెంపుల్. ఇంకా ఇక్కడ వరకు నెక్స్ట్ తిరుపతిలో దిగి తిరుపతి నుంచి మళ్ళీ కడపకి. ఇక్కడ కళ్యాణం అది జరుగుతుంది కదా, ఆ ప్లేస్ అనమాట ఇక్కడ వచ్చేసి. చాలా బాగా జరిగిందండి. మీరు కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్ ఇట్లానే కలిసి అందరు చక్కగా వెళ్ళండి. అందరు కూడా ఎవరిని తప్పుగా అనుకోకండి, ఎందుకంటే దేవుడి దగ్గరికి వెళ్ళాలన్నా కూడా రాసి పెట్టి ఉండాలి, దేవుడి దర్శనం జరగాలన్నా కూడా. మీరు అందరు కూడా వెళ్ళడానికి ట్రై చేయండి. ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచించండి, ఎవరి గురించి నెగిటివ్గా ఆలోచించకుండా అందరి గురించి మంచిగానే ఆలోచిస్తే మనకు కూడా మంచి జరుగుతుందన్నమాట. దేవుడు ఉన్నాడు, ఏం జరుగుతుంది ఏంది చూడటానికైతే. ఇంకా కడపలో దిగేసాం మేమందరం కూడా. ఇంకా చూడండి వచ్చేస్తున్నాం అందరము, కడప రైల్వే స్టేషన్లో దిగామన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. మా పూర్ని చూడండి పాపం ఎలా నడుస్తుందో, అసలు నడిచి నడిచి దానికి కాలు నొప్పులు వచ్చేసినాయి అనమాట. అందుకనే ఫన్నీగా వీడియో తీశాను.
ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా అరుణాచలం వెళ్ళాలని పోస్ట్పోన్ అవుతూ ఉంటే మీరు కూడా ఖచ్చితంగా అరుణాచలం వెళ్ళాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే. వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. మన ఛానల్లో cooking, travel, shopping related vlogs అన్నీ కూడా ఉంటాయండి. Temples, short vlogs, family fun vlogs అన్నీ కూడా ఉంటాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే. Thanks for watching, thanks for time. Bye friends.